హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఇవాళ మన వీడియోలో వచ్చేసి వైట్ హెయిర్ని బ్లాక్ చేసే బెస్ట్ రెమెడీ అనమాట. మన ప్రాబ్లమే హెయిర్కి సంబంధించి ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేసేది వైట్ హెయిరే కదండి. ఫోర్ డేస్ ఫైవ్ డేస్ ఆ కెమికల్స్ ఉన్న ప్యాక్స్ ఏదో వేసుకుంటారు, కవర్ చేసుకుంటారు. నెక్స్ట్ సిక్స్త్ డే మళ్ళీ యాజ్ it ఈస్గా వైట్ హెయిర్ అనేది బయటకు వచ్చేస్తుంది. సో అలాంటి ప్రాబ్లం లేకుండా, అంటే ఒక్క వెంట్రుక కోసం మనం హెయిర్ ప్యాక్ వేసుకుంటే ఐదారు వెంట్రుకలు రెడీ చేసుకుని ఆరో రోజు రెడీగా ఉంటాయి, ఐదారు వెంట్రుకలు కనిపిస్తాయి, మనకి చాలా బాధ వేస్తుంది. సో మనకి ఇట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్న కెమికల్స్ ఉన్న ప్యాక్స్ అనేది మీరు అసలు అవాయిడ్ చేసేయండి, అసలు వాటి జోలికి వెళ్ళద్దు. న్యాచురల్ రెమెడీస్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని మీరు యూజ్ చేయండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా బెస్ట్ రిజల్ట్ వచ్చేలాగా మనకి మంచి న్యాచురల్ రెమెడీస్ అయితే ఉన్నాయి. మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఆయిల్స్ కానీ ప్యాక్స్ కానీ చాలా ఉన్నాయి వైట్ వైట్ హెయిర్ని కవర్ చేసుకోవడానికి. సో మీరైతే సమయం లేనప్పుడు ఎలాంటి ప్యాక్స్ వేసుకోవాలి అంటే టైం లేనప్పుడు హరిబరిగా జాబ్స్కి వెళ్ళిపోయే వాళ్ళ కోసం కొన్ని ప్యాక్స్ ఉన్నాయి. కొన్ని ప్యాక్స్ వచ్చేసి కొంచెం లేట్ ప్రాసెస్ అయినా బెస్ట్ రిజల్ట్ వచ్చే ప్రా ప్యాక్స్ కూడా ఉన్నాయి. సో మన మన మెయిన్ కాన్సెప్ట్ ఏంది, వైట్ హెయిర్ని బ్లాక్ చేయటం. అంటే మనం అంటే పర్మనెంట్గా బ్లాక్ అవ్వు, కొంతకాలము మన వైట్ హెయిర్ని బ్లాక్గా మెయింటైన్ చేసుకోవచ్చు. కంప్లీట్గా బ్లాక్ నల్ల పెయింట్ వేసినట్టయితే రావు, నేను అబద్ధాలు అయితే చెప్పనండి. మనకున్న వైట్ హెయిర్ని మనం కవర్ చేసుకోవచ్చు. మీరు ఎలా కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ తెచ్చుకొని ఎలా హెయిర్ ప్యాక్స్ వేసుకొని హెయిర్ కలర్ చేంజ్ చేసుకుంటారో సేమ్ అలాగే సైడ్ ఎఫెక్ట్ లేకుండా న్యాచురల్ రెమెడీస్ నిదానంగా మనకి రిజల్ట్ ఇస్తుంది. అది సైడ్ ఎఫెక్ట్ అయితే అసలు ఉండదు, రిజల్ట్ అయితే ఉంటుంది. మరీ అంత నల్ల నల్లగా పెయింట్ వేసినట్టు ఉండదు. మన తెల్ల జుట్టు మీద మనం అప్లై చేసినప్పుడు మనకు సైడ్ ఎఫెక్ట్ లేకుండా రిజల్ట్ అయితే ఉంటుంది. ఓకే, నేనైతే అంతవరకు చెప్పగలను. మన సబ్స్క్రైబర్స్ అడుగుతారు వైట్ హెయిర్ మీద అప్లై చేసి చూపియండి అని, అందుకోసమే నా హెయిర్ మీద అప్లై చేసుకొని నేను చూపిస్తాను. ఎందుకంటే సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదు, నాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం కాబట్టి బెస్ట్ రిజల్ట్ ఉంటుంది కాబట్టి నా హెయిర్ మీద అప్లై చేసుకుని చూపిస్తాను. నాకైతే హెయిర్ వచ్చిందండి, వైట్ హెయిర్ వచ్చింది. మీరు అడుగుతారు వైట్ హెయిర్ మీద అప్లై చేయమని, మీకు కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు కానీ వైట్ హెయిర్ అయితే వచ్చిందండి. ఓకే, ఇదిగోండి కనిపిస్తుందా? కనిపిస్తుంది అనుకుంటాను. సో నాకున్న వైట్ హెయిర్ మీద ఈ ప్యాక్ అప్లై చేసుకొని చూపిస్తాను. ఆలస్యం చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి, తర్వాత అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనకి అమెజాన్లో చాలా ఆఫర్ ప్రైస్లో చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయండి. నేను టెలిగ్రామ్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు fifty percent eighty percent మనకి డిస్కౌంట్ ఉండే ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి టెలిగ్రామ్లో. మీకు ఇష్టమైతే జాయిన్ అవ్వండి, మీకు విల్లింగ్ అయితే. చాలా ప్రోడక్ట్స్ చాలా చాలా తక్కువ రేట్స్కే ఉన్నాయన్నమాట. అంతేకాకుండా ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ ప్రైమ్ డే అని చెప్పేసి చాలా ఆఫర్ ప్రైజెస్లో పెడుతున్నారు. ఆ టూ డేస్ మాత్రం కంపల్సరీగా టెలిగ్రామ్లో చూడండి. మీకు నచ్చిన ప్రోడక్ట్ ఏదైనా ఉంటే మీరు కొనుక్కోండి, ఓకేనా? ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఫస్ట్ అయితే నేను ఒక బౌల్లో వాటర్ పోసుకున్నానండి. నేను ఇప్పుడు డికాషన్ రెడీ చేస్తున్నాను. నేనైతే తాజ్మహల్ ప్యాకెట్ అయితే ఒకటి వేస్తున్నాను ఇందులో. నెక్స్ట్ వచ్చి కొంచెం కాఫీ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. అంటే మనకి బెస్ట్ కలర్ రావటం కొరకు, మంచి కలర్ రావడం కొరకు హెయిర్ అనేది. ప్యాక్స్ అనేది మనము రెగ్యులర్గా యూజ్ చేయం కదండి, టెన్ డేస్కో ఫిఫ్టీన్ డేస్కో ఒకసారి యూజ్ చేస్తాం కాబట్టి మనకి కలర్ అనేది పర్ఫెక్ట్గా రావాలంటే మన ప్రాసెస్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. ఓకే, మనం చక్కగా ఇది బాయిల్ అవ్వాలి, కలర్ మంచిగా చేంజ్ అవ్వాలన్నమాట. డికాషన్ బాగా రెడీ అవ్వాలి. మనకి ఈ డికాషన్ ఎంత మంచిగా కలర్ వస్తే మనకి హెయిర్ మీద అంత మంచిగా పడుతుంది అనమాట. హెయిర్ అనేది అంత మంచి కలర్ వస్తుంది. సో ఇప్పుడు మనం టీ డికాషన్ కానీ కాఫీ పౌడర్ కానీ హెయిర్ రూట్స్ నుంచి కూడా మంచిగా స్ట్రెంగ్తన్ అవుతాయండి. బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది, మంచిగా కండిషనర్గా పనిచేస్తుంది. అంతేకాకుండా చాలా సిల్కీగా సాఫ్ట్గా హెయిర్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, ఈ ప్యాక్ అనేది మనం హెన్నా యూజ్ చేస్తున్నాము. ఇండిగో యూజ్ చేయకుండానే, అంటే జస్ట్ ఇండిగో యూజ్ చేస్తే హెయిర్ బ్లాక్ అయిపోతుంది, కానీ హెన్నా మాత్రమే మనం యూజ్ చేస్తున్నాము. హెన్నా తోటి రెడ్ కలర్ కాకుండా బ్లాక్ కలర్ వచ్చేలాగా మనం చేద్దాం అనమాట. ఓకే, మామూలుగా జనరల్గా హెన్నా అప్లై చేసుకున్నప్పుడు హెయిర్ అనేది రెడ్గా అవుతుంది కదా, ఈ ప్యాక్లో మనం హెన్నా యూజ్ చేస్తున్నాము కానీ రెడ్ కలర్ రాదనమాట, మనకి హెయిర్ బ్లాక్ వస్తుంది. అది ఎలాగనేది ఇప్పుడు నేను చెప్తాను. ఓకే, డికాషన్ అనేది ఇప్పుడు రెడీ అయిపోతుంది. మంచిగా మరగాలండి, కలర్ అంతా బాగా చేంజ్ అవ్వాలి, ఇంకా కొంచెం టైం పడుతుంది. ఇప్పుడైతే నేను ఒక ఐరన్ కడాయి తీసుకున్నాను. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఐరన్ కడాయి మాత్రమే తీసుకోవాలి, ఇంకా వేరే స్టీల్ వాటిలో అయితే మనకు అంత కలర్ రాదనమాట. సో ఇప్పుడు మనం ఐరన్ కడాయి తీసుకోవాలి. ఫిల్టర్ పెట్టుకుంటున్నాను. ఈ డికాషన్ అనేది ఇప్పుడు మరిగిపోతూ ఉంది కదా, సో ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఈ డికాషన్ని ఫిల్టర్ చేసేసుకుందాం. ఇంకే టీ పౌడర్ అనేది మనకి మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కల్లో వేసేసుకుంటే మంచిగా ఎరువుగా పనిచేస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనకి డికాషన్ అనేది రెడీ అయిపోయింది.
ఈ డికాషన్లో మనం ఇప్పుడు మీకు చూపించాను కదా ఇందాక, ఆమ్లాతో హెన్నా పౌడర్ ఉంటా, ఆమ్లా పౌడర్ ఉంటుంది, హెన్నా పౌడర్ ఉంటుంది. ఇది బంజారాస్ వాళ్ళ ప్రోడక్ట్ అనమాట. మనకి ఉట్టి హెన్నానే కాదండి, ఆమ్లా పౌడర్ కూడా దీంట్లో మిక్స్ అయి ఉంటుంది. సో మనకు అందుకని దీన్ని యూజ్ చేయడం వల్ల హెయిర్ అనేది రెడ్గా కాదు బ్లాక్గా వస్తుంది అనమాట. ఓకేనా? దీన్ని మీరు ఎప్పుడైనా తెచ్చుకోవాలనుకుంటే మీరు ఆమ్లా ప్లస్ హెన్నా ఉన్న పౌడర్ ఇవ్వండి అని చెప్పి అడగండి షాప్స్లో కానీ ఎక్కడైనా సూపర్ మార్కెట్స్లో కానీ ఉంటుంది, లేదంటే అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ దొరుకుతాయి. మీరు బ్లాక్ హెన్నా ఆమ్లా ప్లస్ హెన్నాని చూసి మీరు పర్చేస్ చేసుకోండి. ఒకవేళ మీకు లింక్ కావాలి అనుకుంటే మీరు మెన్షన్ చేయండి మాకు కావాలి అని, నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఓకే, ఇప్పుడు దీంట్లో ఉన్న ప్యాకెట్స్ మనం ఇప్పుడు చూద్దాము. మనకైతే ఈ ప్యాకెట్లో ఈ విధంగా ప్యాకెట్స్ వచ్చాయండి. మనకి గ్లౌజెస్ కూడా ఇచ్చున్నారు, డిస్పోజబుల్ గ్లౌజెస్ కూడా ఇచ్చున్నారు. అంటే చేతికి కలర్ అంటుకోకుండా టూ పేర్స్ ఇచ్చున్నారు. జస్ట్ మనకైతే ఫోర్ ప్యాకెట్స్ ఉన్నాయి. నేను ఇప్పుడు వన్ ప్యాకెట్ అనేది ఇప్పుడు నేను దీంట్లో యాడ్ చేస్తాను. మనకి డికాషన్ ఎంత కావాలో అంత క్వాంటిటీ తీసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ ప్యాకెట్ని ఇందులో మిక్స్ చేయాలి. ఇది హెన్నా ఆమ్లా పౌడరు ఉన్న ప్యాకెట్ అనమాట. ఓకే, దీన్నైతే మనం మిక్స్ చేద్దాము. ఎక్కువ డికాషన్ అవసరం లేదండి, మనకి వన్ ప్యాకెట్కి కొంచెమే సరిపోతుంది అనమాట. ఎక్కువ అనవసరం కదా, వేస్ట్ అయిపోతుంది మళ్ళీ. మనకి ఎంతవరకు అవసరమో అంత మాత్రమే కలుపుకోవాలి. ఒకవేళ ఇది కొంచెం లిక్విడ్ ఎక్కువ అయినట్టు, అంటే డికాషన్ ఎక్కువైనట్టు కొంచెం అనిపించింది అనుకోండి, ఒక టూ మినిట్స్ స్టవ్ మీద పెట్టేసేయండి, చిక్కబడిపోతుంది. ఓకేనా? దీన్ని మంచిగా కలిపేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసామంటే మనకి హెయిర్కి అప్లై చేసుకోవడానికి ప్యాక్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. అయితే ఇక్కడెక్కడ ఉండలు లేకుండా మనం చక్కగా కలుపుకోవాలి. చాలా బాగా పనిచేస్తుందండి. వైట్ హెయిర్ అంతా కూడా మంచిగా బ్లాక్గా అయిపోతుంది. మనం దీన్ని ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పెట్టుకున్నా సరిపోతుంది. మరలా మనకి వైట్ హెయిర్ అనేది మనకు కనిపిస్తూ ఉన్నప్పుడు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. లేదు అనుకుంటే నెలకు ఒక్కసారి దీన్ని అప్లై చేసుకొని రెండు వారాలకు ఒకసారి ఉట్టి హెన్నా పౌడర్ మాత్రం అప్లై చేసుకోండి. అంటే ఒక్కసారి వైట్ హెయిర్ వచ్చిన తర్వాత మనం ఇలాంటి రెమెడీస్ యూజ్ చేస్తూ మన వైట్ హెయిర్ని బ్లాక్గా కవర్ చేసుకుంటూ ఉంటే మనకి మంచిదన్నమాట. ఓకేనా? నేను మరలా చెప్తున్నాను, ఇది పూసిన వెంటనే, ఇది వాడిన వెంటనే ఒక్కసారికి తెల్ల జుట్టు అంతా నల్లగా అయిపోతుంది పెయింట్ లాగా అని నేను చెప్పను. ఓకేనండి? కాకపోతే మన మనం చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం కదా వైట్ హెయిర్ కనిపించకుండా ఉండటానికి. మనకి ఎక్కడైనా ఫంక్షన్స్ అట్లా పార్టీస్ వచ్చినప్పుడు, పెళ్ళిళ్ళు వచ్చినప్పుడు అదరా బదరా మనము ఉన్న ప్యాక్ ఏదో వేసేసుకుంటాం తెల్ల జుట్టు కవర్ చేసుకోవటానికి. మరి అలాంటి ప్రయత్నంలోనే మనం ఇలా చేసామనుకోండి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటాయన్నమాట. కళ్ళు మంటలు, తలనొప్పులు, స్కిన్ డ్యామేజ్ అవడం, హెయిర్ ఫాల్ అవడం, హెయిర్ అంతా ఊడిపోవటం, అలాంటి ప్రాబ్లమ్స్ అయితే వీటికైతే అసలు ఉండదన్నమాట. ఓకే, వీటి వల్ల న్యాచురల్ రెమెడీస్ వల్ల మనకి బెనిఫిటే కానీ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇప్పుడు ఆమ్లా వల్ల హెయిర్ అనేది న్యాచురల్గానే బ్లాక్ అవుతుంది, హెన్నా వల్ల మనకి న్యాచురల్ కలర్ అనేది మనకి హెయిర్కి వస్తుంది. ఇంకా మనకి ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి చెప్పండి? వీటిలో ఏం కెమికల్ అనేది అస్సలు ఉండదు.
ఇప్పుడు కొద్దిగా డికాషన్ ఎక్కువైంది కాబట్టి దీన్ని ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకొని ఒక టూ మినిట్స్ మరిగిద్దామండి. ఓకేనా?
ఇది నా హెయిర్ మీద కూడా అప్లై చేసుకొని చూపిస్తాను. ఇంకా వైట్ హెయిర్ ప్యూర్గా కంప్లీట్గా వైట్ హెయిర్ వచ్చిన వాళ్ళ తల మీద కూడా అప్లై చేసి నేను మీకు చూపిస్తాను. సైడ్లో లింక్ ఇస్తాను చూడండి, సైడ్లో మీకు డిస్ప్లే చేస్తాను చూడండి. కంప్లీట్గా వైట్ హెయిర్ ఉన్న తల మీద కూడా నేను దీన్ని అప్లై చేసి రిజల్ట్ అనేది మీకు చూపిస్తాను. ఓకేనా?
చూస్తున్నారు కదా, మనం ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసరికి మంచిగా ఇట్లా తయారైంది. దీన్ని ఇప్పుడు మనం హెయిర్కి అప్లై చేసుకున్నాము. ఫస్ట్ అయితే మనం వీటిని వేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా కూడా హెయిర్కి సంబంధించి మనం ఏది వేసుకుంటున్నా అప్లై చేసుకున్నా డ్రెస్ అనేది బ్లాక్ కలర్లో ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మనం గ్లౌజెస్ అనేది కంపల్సరీగా యూజ్ చేయాలి. ఎందుకంటే ఆ కలర్ అనేది చేతికి అంటుకుంటుంది కదా, అది బ్లాక్గా ఉండిపోతుంది. ఈ వేళ్ళల్లో గోర్లలో ఈ విధంగా ఉండిపోతుంది అనమాట. ఇక్కడ ఈ పార్ట్ అంతా కూడా బ్లాక్గా అయిపోతుంది. సో ఇదంతా కూడా బ్లాక్ అయిపోతుంది, ఇదంతా బ్లాక్ అయిపోతుంది. సో ఇప్పుడైతే మనం మనకి ఇవి ఇచ్చారు కాబట్టి వేసేసుకోవాలి. బ్రష్ ఉంటే బ్రష్తో అప్లై చేసేసుకోండి అలవాటు ఉంటే, లేదు అంటే ఇవి ఇచ్చారు కాబట్టి ఇవి కంపల్సరీగా బ్రష్ ఉన్న చేతికి అవ్వకుండా సేఫ్ సైడ్ అనమాట. ఓకే, అయితే దీన్ని మనం కొంచెం కొంచెం చూస్తున్నారు కదా, చూడండి ఎంత బ్లాక్ ఉందో కలర్ అనేది. మనకి ఫస్ట్ ఎక్కడ ఏ పార్ట్లో మనకి వైట్ హెయిర్ ఉందనేది చూసుకోవాలి. అక్కడ మనం దీన్ని అప్లై చేసుకోవాలి. ప్లస్ ఈ ఈ ఏరియాలో వైట్ హెయిర్ ఉంటుంది కాబట్టి మనం ఈ పార్ట్లో ఫస్ట్ అప్లై చేసుకోవాలి. ఓకే, చాలా బ్లాక్ అవుతుంది, నేను చెప్తున్నాను కదా, కన్ఫామ్గా బ్లాక్ వస్తుంది.
ఎక్కడైతే వైట్ హెయిర్ ఉందో అక్కడంతా ఫస్ట్ అప్లై చేసేసుకోండి, తర్వాత హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్లోనే ఈ చెవుల భాగంలోనే ఎక్కువగా ఉంటుంది. సో ఫస్ట్ మనం అక్కడ అప్లై చేసేసుకుంటే తర్వాత మిగతా హెయిర్ అంతా కూడా కవర్ చేసుకోవచ్చు. ఓకే, ఒకటి రెండు ఇక్కడ ఈ ప్లేసెస్లో ఒకటి రెండు నీలుక్కొని ఉంటాయి అన్నమాట. మేమున్నాం వైట్ సోల్జర్స్ అన్నట్టుగా. ఓకే, అవి మనం లాగినా రావు. సో వాటిని కవర్ చేయటం, వాటికి బ్లాక్ పెయింట్ వేయడమే వాటికి తగ్గ శాస్తి అనమాట. తగిన శాస్తి ఏంటంటే వాటికి తెల్లగుండగా నల్లగా మార్చేసామనుకోని ఇంక మనకు కనిపించవు. ఓకే, నేను ఊరికే కామెడీగా అంటున్నాను లేండి, ఎవరు వాటిని సీరియస్గా తీసుకోవద్దు. సో మనమైతే వీటిని లేయర్స్ లేయర్గా ఈ ప్యాక్ అనేది వేసేసుకోవాలి. మెయిన్ ఈ ఏరియాలో వేసుకుంటే సరిపోదు. హెయిర్ అనేది చాలామందికి బ్లాక్గానే ఉంటుంది కాబట్టి మనం ఎక్కువగా మన వైట్ హెయిర్ని ఇక్కడే ఈ పార్టే మెయిన్ అనమాట. ఓకే, ఓ చూసారా అప్పుడే అంటుకునేసింది.
మీ ఇంటి దగ్గరే మీ ఎదురుగానే మీకు కావలసిన విధంగా రిపేర్ చేయబడును. దివాన్ సెట్లకి, సోఫాల రిపేర్కి అవసరమగు అన్ని సామాన్లు మా వద్ద లభించును.
ఇక్కడ వైట్ హెయిర్ ఉంది, ఇక్కడ నేను కవర్ చేసేస్తున్నాను. చూద్దాం, మీకు రిజల్ట్ చూపిస్తాను కదా. నేను హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత నేను మీకు చూపిస్తాను మనకి కలర్ ఎంతవరకు వచ్చింది అనేది, ఎంతవరకు అంటింది అనేది నేను చూపిస్తాను. చూస్తున్నారు కదా, దీంట్లోదే నేను చూపిస్తాను, అప్లై చేస్తున్నాను. ఈ ఏరియాలో కూడా ఉంది మనకి వైట్ హెయిర్, బీభత్సంగా ఉంది. ఇప్పుడు వైట్ హెయిర్ వస్తుంది అంటే ఏజ్తో పని లేదనమాట, ఎవరికైనా అది అందరికీ ఎలిజిబుల్ అనమాట. ప్రతి ఒక్కరికి వైట్ హెయిర్ అనేది వాటికి ఏం క్వాలిఫికేషన్ అవసరం లేదు. చిన్న పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఫ్రీ పాస్ లాగా అందరికీ వస్తుంది వైట్ హెయిర్. సో దాని గురించి పెద్ద ఆలోచించాల్సిన అవసరం లేదు. మనకు న్యాచురల్ రెమెడీస్ ఉన్నాయి, వాటిని అప్లై చేసుకుని వైట్ హెయిర్ కనపడకుండా చేసేద్దాం. సో నేను ఇప్పుడైతే అప్లై చేశానండి, నాకైతే సరిపోయింది, ఇంకా కంప్లీట్ అయిపోయింది అనమాట. దీన్ని మనం చక్కగా ముడి పెట్టేసుకున్నాం. చాలు, వన్ అవర్ అలా వదిలేసేసి మనం హెయిర్ వాష్ చేయడమే. మనకి హెయిర్కి కలర్ పట్టింది అని మనకి తెలుస్తుంది కదా, ఆరిపోయినట్టుగా, అప్పుడు హెయిర్ వాష్ చేసేసుకోవటమే. నార్మల్ షాంపూ తోటి, దీనికి ఒక షాంపూ అంటే ఏం లేదు. చూడండి, నాకైతే ఇదైతే డ్యామేజ్ అయ్యింది, కవరు చేతికైతే అంటింది. కలర్ చూస్తున్నారు కదా, కలర్ చేంజ్ అయింది. ఇలా కలర్ హెయిర్కి కూడా మంచిగా పట్టుకుంటుంది అనమాట.
సో అది విషయం. దీన్ని ఇలా ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తానండి. తర్వాత హెయిర్ వాష్ చేసుకొని వచ్చి మీకు రిజల్ట్ అనేది చూపిస్తాను. ఓకే, ఇప్పుడైతే నేను హెయిర్ వాష్ చేసేసాను. సో ఇప్పుడైతే ఆరిన తర్వాత మీకు చూపిస్తాను హెయిర్కి కలర్ ఎలాగ వచ్చిందనేసి. ఓకే, ఈ ప్యాక్ అనేది స్కిన్కి కూడా అంటుకోదన్నమాట. చూస్తున్నారు కదా మీరు క్లియర్గా, స్కిన్కి కూడా ఏమీ అంటుకోదు. ఓకే, సేఫ్ అనమాట. ఇది ఆరిన తర్వాత హెయిర్ కలర్ ఎలా వచ్చిందని ఇప్పుడు చూపిస్తాను. చూస్తున్నారు కదా, మంచిగా హెయిర్ కలర్ అయితే బాగా అంటుకునేసింది. ఎక్కడ కూడా వైట్ హెయిర్ అయితే నాకు కనిపించట్లేదు. సో హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయిందనమాట. కంప్లీట్గా ఆరిపోవాలి, తడిగా ఉంది కదా, చూద్దాం. హెయిర్ ఎప్పుడు కూడా ఎండకు ఆరబెట్టుకోవాలి. సో నేనైతే సన్కి ఎదురుగా కూర్చున్నాను అనమాట హెయిర్ ఆరటం కొరకు. ఆరిన తర్వాత హెయిర్ కలరు సిల్కీనెస్ అనేది చూద్దాం. ఈ విధంగా హెయిర్కి అప్లై చేసుకున్నప్పుడు హెయిర్ అనేది డ్రై అవ్వదు. ఓకే, చూద్దాము. చూస్తున్నారు కదండి, హెయిర్ కలర్ అనేది చాలా బాగా వచ్చింది. ఈ ప్యాక్ పర్లేదు, కలర్ అనేది బాగా వచ్చిందనమాట. ఎక్కడ స్కిన్కి కూడా ఎక్కడ అంటుకోలేదనమాట, చాలా బాగుంది. సో వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అప్లై చేసిన దగ్గర అంతా కూడా మంచిగా హెయిర్ అనేది మంచి కలర్ వచ్చింది. ఓకే, ఆఫ్టర్ కూడా నేను ఇప్పుడు జుట్టు ఆరిపోయింది, హెయిర్ వాష్ చేసిన తర్వాత కూడా నేను మీకు చూపిస్తున్నాను. Okay, thank you for watching this video.